హాయ్ సిస్టర్స్, మీకు ఈరోజు ఈజీగా మీ బ్లౌజ్ కొలతతో మీరే బ్లౌజ్ కట్ చేసుకోవచ్చండి. మీ సైజు చిన్న సైజు, మీడియం సైజు, పెద్ద సైజు, లేదంటే పెళ్ళైన వాళ్ళు, పెళ్ళి కాని అమ్మాయిలు ఎవరైనా సరే ఈజీగా మీ బ్లౌజ్తో మీరు కట్ చేసుకోవచ్చు. అయితే ఫస్ట్ లైనింగ్ను ఇలా ఫోల్డింగ్ చేయండి. ఎడ్జెస్ చిన్న చిన్న హోల్స్ ఉంటాయి కదా, అవి రెండు ఒక సైడ్ వచ్చేటట్లు మడత పెట్టుకోవాలి. ఫోల్డింగ్ మన సైడ్ ఉండాలి. ఇంకా కింది సైడ్ అనేది ఇట్లా పోగులు కానీ మనము నీళ్ళలో తీసేస్తాం కాబట్టి లైనింగ్ అనేది కొద్దిగా ఎక్కువ తక్కువ అవుతుంది. ఆ ఎక్కువ తక్కువ ఉన్నదంతా నీట్గా కట్ చేసుకోవాలి. దారం పోగులన్నీ కట్ చేయండి. కట్ చేసిన తర్వాత మీ బ్లౌజ్ కరెక్ట్గా ఉన్న బ్లౌజు, మీ ఆది బ్లౌజ్ అనేది కరెక్ట్గా ఉండాలి. ఆ కొలత బ్లౌజ్ తీసుకొని ఇలా రివర్స్ తీయండి. బ్లౌజ్ను రివర్స్ తీసి మనం బ్లౌజ్ను ఎలా మడత పెడతామో సేమ్ రివర్స్లో అలా మడత పెట్టుకోండి. మడత పెట్టిన తర్వాత ఇప్పుడు కానీ మీ బ్లౌజ్ మాత్రం కరెక్ట్గా ఉండాలి. ఇప్పుడు ఇక్కడ కింది సైడు మనము పోగులు లేకుండా కట్ చేసుకున్నాం కదా, అక్కడ కొద్దిగా ఒక హాఫ్ ఇంచు కుట్ల కోసమని ఇలా పైకి ఒక లైన్ అనేది చాక్పీస్తో కానీ మార్కర్ క్రేయాన్తో కానీ గీసుకోండి. స్కేల్ తీసుకొని ఇలా ఒక లైన్ అయితే అడ్డంగా గీయండి. గీసిన తర్వాత మనకు కరెక్ట్గా ఉన్న బ్లౌజ్ తీసుకొని బ్లౌజ్ కింది సైడు ఆ లైన్ పైనే పెట్టాలి. ఆ లైన్ కిందికి రావద్దు, అలా అని పైకి పోవద్దు, కరెక్ట్గా లైన్ మీదనే ఉండాలి. ఇంకొకటి మనకు నెక్ అనేది ఇక్కడ ఈ ఫోల్డింగ్స్ అనేది సమానంగా ఉండాలి. మనకు బ్యాక్ ఉంది కదా, అది మొత్తము ఫోల్డింగ్ అంటే లైనింగ్ ఫోల్డింగ్కు సమానంగా రెండు సమానం ఉండాలి. ఇంకా పైన షోల్డర్ కూడా సమానం, అంటే ఇంత కూడా అటు ఇటు పోవద్దు. మనం వేసుకుంటే ఎలా ఉంటుందో అలా మంచిగా పెట్టుకోండి. పెట్టుకొని పిన్స్ పెట్టుకోండి, బ్లౌజ్ కదలదు. ఇప్పుడు ఈ నెక్ దగ్గర లైనింగ్ పైన ఆ నెక్ ఎంత ఉందో అంతవరకు గుర్తుపెట్టి దాన్ని ఒక హాఫ్ ఇంచు పైకి కుట్ల కోసం మార్కు చేసుకోండి. మీది డీప్ నెక్ అయినా లేదంటే నెక్ పైకున్నా ఎలా ఉన్నా సరే ఆ నెక్కే పెట్టండి. ఇప్పుడు పైకి రండి. పైకి వచ్చిన తర్వాత నెక్ దగ్గర ఒక మార్కు చేసుకొని ఆ నెక్ కంటే నెక్ సేమ్ నెక్ ఎంత ఉందో అంత దగ్గర పెట్టండి. మళ్ళీ అటు సైడు ఒక హాఫ్ ఇంచు కుట్ల కోసం పెట్టుకోవాలి. ఇప్పుడు షోల్డర్ దగ్గర మీకు కుట్టు కనిపిస్తుంది కదా, ఆ కుట్టు దగ్గర ఒక మార్కు చేసుకొని మళ్ళీ కుట్టు కంటే యువతలకి మనకు కుట్ల కోసం క్లాత్ మిగిలింది కదా హాఫ్ ఇంచు, వాటి దగ్గర ఒక మార్కు చేసుకోండి. ఇప్పుడు షోల్డర్ దగ్గర ఆ కుట్టు దగ్గర ఇలా అడ్డంగా ఒక మార్కు, మళ్ళీ పైన కుట్ల కోసం వదిలేసినాం కదా క్లాత్ హాఫ్ ఇంచు, అక్కడ ఒక మార్కు. ఇలా మనకు గుర్తులు బ్లౌజ్కు గుర్తులు పెట్టేటప్పుడు రెండు రెండు గుర్తులు అనేది వస్తుంది. ఒకటేమో మనకు మన బ్లౌజ్ సేమ్ మెజర్మెంటు, ఇంకొకటేమో కుట్ల కోసం మెజర్మెంటు. చూడండి ఇక్కడ క్లియర్గా చూపిస్తున్నా. మన షోల్డర్ పైన హైట్ ఎంత ఉందో కుట్ల కోసం అంత పైకి అయితే పెట్టేసిన.
అటు సైడు ఇటు సైడు పైకి కుట్ల కోసం అయితే హాఫ్ ఇంచ్ పెట్టేసిన నేను. ఇప్పుడు చంక భాగం పెట్టుకుందాము. ఇక్కడ బ్లౌజ్ను అయితే అస్సలు కదలొద్దు, పిన్స్ పెట్టుకోండి. మీకు ఏ సైజు వాళ్ళైనా సరే ఈజీగా ఇలాగే పెట్టుకోవచ్చు. ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్ పెట్టినాక అంటే దీన్ని రివర్స్ చేసి పెట్టినాం కాబట్టి మనకు హ్యాండ్స్ అనేది బ్యాక్ పార్ట్ హ్యాండే వస్తుంది. అయితే మీరు హ్యాండ్స్ని చిన్నగా ఇట్లా ఇవతల సైడ్ కానండి, అంటే మనకు ఈ చంక భాగం అనేది హ్యాండ్ది వస్తుంది. అయితే ఇక్కడ మీరు కుట్ల కోసం క్లాత్ను వదిలేసారు కదా, ఆ పోగులు కనిపిస్తుంటాయి మనకు, దారం పోగులు. వాటి అంచు పోంటి మీకు చిన్నగా ఇట్లా బ్లౌజ్ను తిప్పుకుంటూ అంటే హ్యాండ్ను తిప్పుకుంటూ గుర్తులు పెట్టుకుంటూ రండి. మనకు కుట్లతో సహా అది అయిపో గుర్తు పెడతామన్నమాట మనం. ఎందుకంటే మనం చివరికి ఎడుతున్నాం కదా, ఇంకా అది లాస్ట్ అనేది ఆ కుట్లు అనేది మనకు బయటికి అనుకోండి, అనుకొని దాని అంచు పోంటి పెట్టుకుంటూ రండి. కాకపోతే ఇక్కడ మీరు హ్యాండ్ అనేది తిప్పుకుంటూ వచ్చి పెట్టండి. తర్వాత మనకు ఖర్చు ఎంత ఉందో అంతవరకు అయితే కింది సైడ్ కూడా గీయండి. ఇదిగోండి, ఇది మనం కుట్లతో సహా పెట్టేసినాం. ఇక్కడ అయితే ఈ బ్యాక్ సైడ్ ఇట్లా డాట్స్ ఉంటాయి అన్నమాట. వాటి కోసం మళ్ళీ ఎక్స్ట్రా క్లాత్ కావాలి. ఇలా టూ ఫింగర్స్ అయితే తీసుకొని ఆ టూ ఫింగర్స్ ఎంత ఉంటే అంతవరకు అయితే ఇలా మార్క్ అయితే చేసుకోండి. చంక దగ్గర నుండి కింది వరకు లైన్ గీయండి. ఇప్పుడు నెక్ మనకు నెక్ రౌండ్ ఎంత ఉందో చూద్దాము. అయితే మనము పైకి అయితే కుట్ల కోసం పెట్టినాము. ఇక్కడ పైన షోల్డర్ దగ్గర కూడా నెక్ కంటే ఇవతలకి కుట్ల కోసం పెట్టుకున్నాం మనము. ఇప్పుడు ఆ నెక్ అంటే మీ బ్లౌజ్ నెక్ సేమ్ ఎంత ఉందో అంతే రౌండ్గా అంటే దాని పక్క పోంటి పెట్టుకుంటూ రండి. వచ్చిన తర్వాత ఇప్పుడు దానికి ఇవతల సైడ్ కుట్ల కోసం కొద్దిగా పైనుంచి కిందికి ఇట్లా రౌండ్ పెట్టేటప్పుడు అంత సమానంగా వచ్చేటట్లు కూడా చూసుకోవాలి. మీ బ్లౌజ్ రౌండ్ ఎలా ఉంటే అలా పెట్టుకోండి. ఈ బ్లౌజ్ అంటే కొద్దిగా పైకి ఉంది కాబట్టి ఇక్కడ పైకి వచ్చింది. మీది డీప్ నెక్ డీప్గా ఉంటే అలాగే పెట్టుకోండి. మనకి ఇక్కడ చంక భాగాలు చూడండి, రెండు రెండు లైన్లు వచ్చినాయి. ఎందుకంటే బయటివేమో కుట్ల కోసం పెట్టినాము, లోపలి సైడ్వేమో మనకు మొత్తం బ్లౌజ్ కుట్టిన తర్వాత అసలు మె మెజర్మెంట్ అనేది లోపలి సైడ్కి వస్తాయి అన్నమాట. ఇలాగే రావాలి గుర్తులు పెడితే. ఇదంతా కుట్టు అనమాట మన కుట్టు కోసం, ఇదేమో డాట్స్ కోసం. మీరు పొరపాటున కూడా మర్చిపోయి లోపలివైతే కట్ చేయొద్దు, బయటి సైడ్వే కట్ చేయాలి. ఎందుకు అంటే అవి కుట్ల కోసం పెట్టుకున్నాం కాబట్టి బయటివే కట్ చేసుకోండి. ఈ షోల్డర్ దగ్గర కూడా పైన ఉన్నది లోపల ఉన్నది పొరపాటున కట్ చేయొద్దు. కట్ చేస్తే మళ్ళీ హైట్ అనేది బ్లౌజ్ హైట్ తక్కువ అవుతుంది. అందుకే మనం పైకి కుట్లకు పెట్టుకున్నాం కదా, పై సైడ్ కట్ చేసుకోవాలి. ఇక్కడ డాట్స్ కోసం కూడా ఎక్స్ట్రా తీసుకున్నాం కాబట్టి మనం ఖర్చుతో సహా లోపల సైడ్కి ఒక లైన్ గీసుకొని డాట్స్ కోసం టూ ఫింగర్స్ తీసుకున్నాం. చంక దగ్గర కూడా ఇక్కడ బయటిది కట్ చేసుకోవాలి.
మీ బ్లౌజు చిన్న సైజ్ అయినా, మీడియం సైజ్ అయినా, పెద్ద సైజ్ అయినా, నేను చెప్ మీ నెక్ డీప్ నెక్ అయినా, లేదంటే కొద్దిగా పైకున్న ఏ ఏ సైజ్ అయినా సరే ఇలాగే గీసుకోండి, కరెక్ట్గా వస్తుంది. ఇప్పుడు బ్యాక్ పార్ట్ను ఇలా తీసి చూడండి, ఇక్కడ షోల్డర్ అనేది నేను పైకి వచ్చేటట్లు ఇట్లా మీకు కనిపిస్తుంది కదా, ఇక్కడ తీసుకున్నా దీన్ని ఇలా క్రాస్గా తిప్పుకుంటే మనకు క్రాస్ అనేది వస్తుంది అనమాట. అయితే ఇక్కడ మనము ఈ బ్యాక్ పార్ట్ని ఇట్లా క్రాస్గా పెట్టేటప్పుడు ఈ బ్యాక్ పార్ట్ అనేది కిందికి పోవద్దు, మనకు ఇట్లా ఫ్లోర్ మీదకి రావద్దు, లైనింగ్ మీదనే ఉండాలి, ప్లస్ క్రాస్గా ఉండాలి. ఇక్కడ నెక్ ఇప్పుడు నేను గీసేది నెక్ సైడు పైకి ఒక లైన్ గీసుకుంటూ రండి ఇట్లా. ఇదిగోండి నెక్కు అది సూటిగా ఉండాలి, మళ్ళీ క్రాస్గా అట్లా పోవద్దు. ఈ బ్యాక్ నెక్ కూడా కం ఇట్లా అవుట్లైన్ అనేది గీసుకోండి. ఈ అవుట్లైన్ గీసేటప్పుడు కూడా మీరు ఇప్పుడు నేను చాక్ పీస్తో గీస్తున్నా కదా, అది మరీ లోపలికి పోవద్దు, అలా అని బయటికి రావద్దు, దాని అంచు పాయింట్ గీసుకుంటూ రావాలి. మొత్తం ఇలా గీసుకోండి. మనకు బ్యాక్ నెక్ డీప్ దగ్గర ఇదిగోండి నేను కొద్దిగా ఇలా డాట్స్ లాగా పెట్టిన అంతే. ఇది నెక్. అయితే బ్యాక్ నెక్ దగ్గరనే మనకు ఫ్రంట్ నెక్ అనేది వస్తుంది, ఇది గుర్తుంచుకోండి. ఇది ఫ్రంట్ నెక్. అయితే మీరు ఉక్సుల సైడే తీసుకోవాలి. ఈ గుర్తులు పెట్టేటప్పుడు ఫ్రంట్ గుర్తులు పెట్టేటప్పుడు ఉక్సుల సైడే తీసుకోవాలి. ఇక్కడ షోల్డర్ ఉంది కదా, ఒక హాఫ్ ఇంచ్ వదిలేసి గుర్తు పెడుతున్నా చూడండి. ఇక్కడ ఈ నెక్ అనేది మనకు ఆ లైను బ్యాక్ నెక్ లైన్ ఉంది కదా, దాని లోపలికే ఉండాలి ఫ్రంట్ నెక్. ఇప్పుడు నెక్ ఎంత ఉంటే ఆ నెక్కు గుర్తు పెట్టండి. తర్వాత పైన పైన ఒక హాఫ్ ఇంచ్ పైకి కూడా గుర్తు పెట్టేసి ఇలా లైన్ అనేది బ్యాక్ నెక్ లైన్ ఉంది కదా, దానికి కలపండి. ఇప్పుడు ఆ మూల దగ్గర రౌండ్ అనేది గీయండి. బ్లౌజ్ని ఇలాగే ఉంచండి, కదలొద్దు, బయటికి మాత్రం రానియకండి. మీరు లోపల సైడ్కి ఆ లైన్ లోపల సైడ్కే ఉంచి ఇట్లా గుర్తులు అనేది పెట్టుకోవాలి. నెక్ నెక్ దగ్గర సేమ్ పెట్టి పైకి పెట్టినాం మనం గుర్తుకి. ఇప్పుడు షేప్ బెల్ట్ ఎంత ఉందో సేమ్ అంతే మెజర్మెంట్ పెట్టండి. తర్వాత ఇప్పుడు నాలుగో ఉక్స్ ఉంది కదా, ఆ ఉక్స్ దగ్గర ఒక మార్కు చేసుకోండి. మనకు కరెక్ట్ వన్ ఇంచ్ వస్తుంది అనమాట. అయితే ఈ వన్ ఇంచ్ ఎందుకంటే ఈ డాట్స్ కోసం హాఫ్ ఇంచ్ లోపలికి పోతుంది, ప్లస్ ఇక్కడ మనకు షేప్ బెల్ట్ లోపలికి క్లాత్ పోతుంది అనమాట. ఇది అందుకోసమే, కుట్ల కోసం అనమాట ఈ ఈ నాలుగో ఉక్స్ దగ్గరికి తీసుకున్నది. ఇప్పుడు డాట్స్ కోసం గుర్తు పెట్టుకోవాలి. అంటే ఈ షేప్ బెల్ట్ దగ్గర మెయిన్ డాట్ ఉంటుంది, దానికోసం గుర్తు పెట్టుకోవాలి. పైన షోల్డర్ దగ్గర ఇట్లా పెట్టుకొని మనము ఈ లైన్ పైన హాఫ్ ఇంచు వదిలేసినాం కదా షోల్డర్ దగ్గర కుట్ల కోసం, అక్కడ నుండి ఇట్లా పెట్టి చూసుకోవాలన్నమాట.
మీ బ్లౌజు మీరు అందాదాగా కుట్టుకోవాలి, పర్ఫెక్ట్గా రావాలి అంటే ఇలా మెజర్ చేసుకోండి, కరెక్ట్గా వస్తుంది. అయితే మీకు ఇది పెట్టేటప్పుడు కూడా ఎక్కడ పెట్టాలి ఎట్లా అని కొద్ది కన్ఫ్యూజన్ ఉంటుంది. అయితే ఇప్పుడు షోల్డర్లో మీకు మధ్యలో ఇలా ఒక లై స్కేల్ తీసుకొని మధ్యలో ఒక లైన్ అనేది కుట్టుకోండి. షోల్డర్ నుంచి కింది వరకు సేమ్ ఉండాలి లైన్ అనేది, అటు ఇటు క్రాస్గా పోనీయకండి. ఇలా ఒక లైన్ అనేది కొట్టుకోండి. గీసిన తర్వాత ఇప్పుడు షోల్డర్ మధ్యలో మడత పెట్టుకొని ఈ లైన్ మీద పెట్టండి. మనకు ఇక్కడ ఈ షేప్ బెల్ట్ దగ్గర మెయిన్ డాట్ ఉంది కదా, అక్కడ గుర్తు కనిపిస్తుంది కదా కుట్టు, అక్కడ ఒక మార్క్ పెట్టి మళ్ళీ కింది సైడు హాఫ్ ఇంచు కింది సైడు కుట్ల కోసం పెట్టాలి. ఇలా పెట్టిన తర్వాత ఇప్పుడు మనకు ఇది లెంత్ అనేది ఎక్కువ వస్తుంది అనమాట. అందుకే మనము ఇక్కడ టూ ఫింగర్స్ దగ్గర ఇలా ఒక మార్క్ అనేది పెట్టుకోండి. అక్కడ నుండి టూ ఫింగర్, ఒకవేళ చిన్న సైజు బ్లౌజ్ అయితే వన్ వన్ ఫింగర్ అయినా సరిపోతుంది. కొద్దిగా మీడియం సైజు పెద్ద సైజు అయితే ఇలా టూ ఫింగర్స్ పెట్టుకొని మనము నాలుగో ఉక్సుకు ఇలా స్ట్రైట్గా కలిపేయండి, అంటే క్రాస్గా. తర్వాత లైన్కి అటు సైడ్ కూడా టూ ఫింగర్స్ ఇలా పెట్టేయండి, గుర్తు పెట్టుకొని మనకు స్ట్రైట్గా లైన్ గీయండి. అటు టూ అంటే ఈ స్కేల్ గీసిన లైన్కు అటు టూ ఫింగర్స్ ఇటు టూ ఫింగర్స్ గీసినాం కదా, దాని నుంచి ఇలా డాట్ వస్తుందన్నమాట. అర్థమైంది కదా. ఇప్పుడు చంక దగ్గరకు వద్దాము. ఈ చంక దగ్గర ఇట్లా బాక్స్ గీయండి, అంటే స్ట్రైట్గా ఇటు అడ్డం నిలువు గీసిన తర్వాత మనకు ముందు సైడు లోతు వస్తుంది అనమాట. ఒక హాఫ్ ఇంచు ఇక్కడ ఇట్లా లోతు అనేది గీయాలి. పైనుండి, మరీ పైనుండి గీయకండి, ఇక్కడ మనకు కుట్లలోకి పోతుంది. ఇది ఈ త్రీ ఫింగర్స్ అక్కడి వరకే కొద్ది షార్ప్గా తీసుకొచ్చి కలపాలి. మళ్ళీ ఇక్కడ పైకి వచ్చేసరికి కూడా ఇలా ఆ మన షోల్డర్ లైన్కు కలపాలన్నమాట దాన్ని. ఇప్పుడు ఇంకా ఈ డాట్ చూద్దాము. ఈ డాట్ కోసం అయితే మనకు నెక్ దగ్గర హాఫ్ ఇంచ్ కుట్ల కోసం వదిలిపెట్టినాం కదా, వాటికి మధ్యలో ఈ గుర్తు పెట్టండి. ఇట్లా గుర్తు పెట్టుకున్న తర్వాత దీనికి కూడా ఇట్లా ఒక లైన్ అనేది గీయండి. మీకు వీడియోలో అయినా చూస్తుంటే ఈజీగా అర్థమవుతుంటుంది. ఇది సెంటర్ పాయింట్ అనమాట ఇప్పుడు మనకు. అయితే ఇక్కడ మనము డాట్స్ కోసం చూడండి, ఇలా ఒక్క అటు సైడు పావించు ఇటు సైడు పావించు, మనకు హాఫ్ ఇంచు అనేది కుట్లలోకి పోతుంది. ఇదిగోండి ఇలా ఇవి డాట్స్ కోసం అనమాట మనకు.
మీరు ఇది అందాదాగా ఈజీగా కుట్టుకోవచ్చు. ఇక్కడ ఇంకొక డాట్ వస్తుంది చంక దగ్గర. ఈ బాక్స్ ఉంది కదా, దాని మూల కంటే కొద్ది కిందికి ఇక్కడ ఈ ఈ మెయిన్ డాట్ దగ్గర మూల ఉంది కదా, ఆ మూల నుంచి మనకు మీకు ఒకవేళ ఎక్కడ పెట్టుకోవాలి అనిపిస్తే ఈ డాట్ ఉంది కదా, ఆ డాట్ నుంచి ఇలా క్రాస్గా పైకి చంక దగ్గర గీయండి, మీకు ఈ చంక డాట్ అనేది కూడా వచ్చేస్తుంది. చూడండి, చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. అసలు మనకు ఏది కొలతలు టేప్ అవసరం లేదు, లేదా మనకు బ్లౌజ్తో డాట్స్ కుట్టుకోవడం ఎలా, అబ్బా ఎలా కట్ చేసుకోవాలి అని కూడా ఇది లేదండి. చాలా ఈజీగా సింపుల్గా ఇలా పెట్టుకోండి మార్క్స్ అనేది. మీకు ఈ నేను ఈ చంక డాట్ కూడా నేను చెప్పింది మీకు కొద్దిగా అర్థమే అర్థం కాకుండా వీడియోలో కనిపిస్తుంది కదా, అలా అయినా కరెక్ట్గా మెజర్మెంట్ అనేది వస్తుంది. కొద్దిగా మీరు స్కిప్ చేయకుండా నిదానంగా లైనింగ్ ముందలేసుకొని కట్ చేయండి ఈజీగా, అంటే మీ బ్లౌజ్తో మీరే ఈజీగా కట్ చేసుకోవచ్చు. మనకు షేప్ కూడా చూడండి, ఈ బ్లౌజ్ అంటే ఇప్పుడు మనము మెజర్మెంట్ పెట్టిన బ్లౌజ్ ఎలా ఉందో సేమ్ అలాగే వస్తుంది. ఇక్కడ మనం కట్ చేసేటప్పుడు ఇది మనకు స్ట్రైట్గా కుట్ల వరకు వచ్చి ఇక్కడ మాత్రం ఇక్కడ నుంచి లోపలికి వెళ్ళాలన్నమాట. కొద్దిగా హాఫ్ ఇంచు ఇలా లోపలికి చంక దగ్గర, ఇక్కడ కూడా కొద్దిగా లోపలికి వచ్చి మళ్ళీ స్ట్రైట్గా ఆ లైన్ కలిపేయండి, అంతే కట్ చేయాలి. మీకు అర్థమైంది కదా. ఒకవేళ అర్థం కాకపోయినా కానీ మళ్ళీ కామెంట్లో అడగండి, చెప్తా నేను. చాలా సింపుల్గా ఈజీగా ఇదిగోండి, మీరు ఎంతసేపు ఉన్నా మళ్ళీ లోపలివి అయితే కట్ చేయకండి, ఏవైనా బయటివే కుట్ల కోసం కట్ చేసుకోవాలి. మెయిన్ ఇది గుర్తుంచుకోవాలి. ఇక్కడ డాట్స్ మనము టూ ఫింగర్స్ అటు టూ ఫింగర్స్ ఇటు పెట్టినాం కదా, అదైతే ఇలా గుర్తులు అయితే పెట్టుకోండి, అంటే మనకు డాట్స్ కోసం అన్నమాట ఇది. ఇలా రైట్ లెఫ్ట్ ఒకేసారి ఇలా కట్ చేసుకోవడం వల్ల డాట్స్ అనేది ఈజీగా ఒకే లెవెల్లో కుడతాం అనమాట. ఒకవేళ మీకు ఫోర్త్ డాట్ కూడా వస్తే ఇప్పుడు ఆ సెంటర్ లైన్ స్కేల్తో గీసినాం కదా, దానికంటే ఒక వన్ ఇంచ్ కిందికి ఇలా స్ట్రైట్గా ఇంత సగం వరకే గీయండి, మొత్తానికి కలపకండి. ఇలా స్ట్రైట్గా కొద్దిగా క్రాస్గా అనమాట, అంటే ఆ పైన స్కేల్ లైన్కు కలపాలి. ఇంతే. ఫోర్త్ డాట్ కూడా ఇంతవరకు వీడియోలో మీకు కనిపిస్తుంది కదా, అర్థమవుతుంది కదా మీకు. ఇది కూడా ఒక హాఫ్ ఇంచ్ చివర్లు పట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ డాట్స్ అనేది మనకు ఒక సైడ్ అయితే పెట్టుకున్నాం, ఇంకొక సైడ్ అయితే పెట్టుకోవాలి కదా, అందుకని మనకు చాక్పీస్ అనేది ఈ లైనింగ్ మీద కూడా పడుతుంది కాబట్టి క్రయాను ఒకేసారి దీనికి కూడా ఇలా డాట్స్ అనేది గీసుకోండి. మీకు కుట్టేటప్పుడు రెండు సమానంగా ఈజీగా కుట్టుకోవచ్చు, రెండు సేమ్ వస్తాయి అన్నమాట కుట్టిన తర్వాత. ఇది హ్యా ఇది ఫ్రంట్ భాగం అయిపోయింది. ఇప్పుడు హ్యాండ్స్ తీసుకుందాము. లైనింగ్ను మాత్రం అలే అలాగే ఉంచి ఫోల్డింగ్ను మళ్ళీ మడవండి. మడిస్తే అటు సైడు మలిస్తే మనకు ఫోర్ లేయర్స్ వస్తాయి. ఇప్పుడు కింది సైడు ఎక్కువ తక్కువ ఉంటాయి కదా, అవి కట్ చేయండి.
కట్ చేసిన తర్వాత హ్యాండ్ తీసుకోండి. హ్యాండ్ను రి ఉక్సు సైడ్ తీసుకోండి. ఇలా రివర్స్ తీసి ఉక్సు సైడ్ తీసుకోండి. అయితే మనకి ఇక్కడ ఇలా ఫోల్డింగ్ సైడు మన సైడ్ ఉంటుంది కదా, ఈ బ్లౌజ్ కూడా హ్యాండ్ షోల్డరు మన సైడ్ ఉండాలి ఫోల్డింగ్ అనేది. ఇవి రెండు సమానంగా ఇట్లా పెట్టుకోవాలి. ఇక్కడ ఎడ్జ్ అంటే ఇటు లాస్ట్ మాత్రం హెమ్మింగ్ కోసం, ఈ హెమ్మింగ్ కోసం మనము త్రీ ఫింగర్స్ అయితే వదిలేసేయండి. టూ సరిపోవు, త్రీ ఫింగర్స్ పెట్టుకోండి. త్రీ ఫింగర్స్ పెట్టుకొని ఇలా వదిలేయండి లైనింగ్ను. హెమ్మింగ్ చేసుకుంటే మీరు, లేదు తిప్పేస్తాము అంటే హాఫ్ ఇంచు సరిపోతుంది. ఇప్పుడు ఈ హ్యాండ్ అనేది మంచిగా పెట్టుకోండి. ఈ ఫోల్డింగ్స్ అనేది హ్యాండ్ ఫోల్డింగు లైనింగ్ ఫోల్డింగు మనకు సేమ్ ఉండాలి. ఇదిగోండి ఇక్కడ మనకు ఫ్రంట్ అనేది పైకి వచ్చింది చూడండి. ఇక్కడ ఈ కింది సైడ్ మనకు హ్యాండ్ బ్యాక్ సైడ్ ఉంది. అయితే ఆ హ్యాండ్ను కుట్టు ఉంది కదా, అది పైకి అనుకోండి. మనకి ఇక్కడ హ్యాండ్ అటు చివర మనకు ఇలా త్రీ ఫింగర్స్ హెమ్మింగ్ కోసం వదిలినాం కదా, దాని మీద ఉంచి కదలొద్దు. హ్యాండ్ కూడా పిన్స్ పెట్టుకోండి. హ్యాండ్ కూడా పిన్స్ పెట్టుకుంటే కదలదు. ఇలా కదలకుండా ఉంచేసి మనకు కుట్టిన క్లాత్ ఉంది కదా, హాఫ్ ఇంచ్ క్లాత్, దాన్నంతా ఇట్లా బయటకు అనేసి ఆ పోగులు, ఆ దారం పోగులు మనకు కనిపిస్తున్నాయి కదా, దాని నుంచి పోంటే ఇలా పెట్టుకుంటూ గుర్తు పెట్టుకుంటూ రండి. మనకు ఈ హ్యాండ్ అనేది కూడా కుట్లతో సహా పెట్ పెడతామన్నమాట, అయిపోతుంది. కుట్టు ఏడుందో ఆడ కూడా ఒక మార్క్ అనేది చేసుకోండి. ఇప్పుడు ఇప్పుడు నేను గీసేది లోపల సైడ్, అంటే మనం కుట్టిన తర్వాత ఆ మెజర్మెంట్ వస్తుంది మనకు. ఈ పైదేమో కుట్లతో సహా పెట్టేసినాం ఇంకా మనం. కాకపోతే మీరు ఇవి గుర్తులు పెట్టేటప్పుడు హ్యాండ్ అనేది కదలొద్దు, బ్యాక్ పార్ట్ పెట్టేటప్పుడు బ్యాక్ పార్ట్ కూడా కదలొద్దు. ఇప్పుడు పై సైడు హ్యాండ్ అంటే మనం లోపల సైడ్ది ఆ మెజ అసలు మెజర్మెంటు, పై సైడ్ది కుట్ల కోసం. పై సైడ్ ఇలా కట్ చేయండి. ఇక్కడ మనకు కుట్టేడుందో ఆడికైతే గుర్తు అయితే పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత ఇక్కడ ఏమైనా కొద్దిగా ఎక్కువ తక్కువలు ఉంటే కట్ చేయండి. మనకు ఖర్చు కోసం కూడా ఇక్కడ క్లాత్ ఉంది. అయితే మనం ఫోల్డ్ చేసినాం కదా, అక్కడ మనకు హ్యాండ్ ఒక సైడ్ ఫోల్డింగ్ అనేది వస్తుంది. ఆ ఫోల్డింగ్ కట్ చేయండి. ఇదిగోండి ఇక్కడ మనకు హెమ్మింగ్ కోసం పెట్టిన దగ్గర గుర్తు పెట్టుకోండి. మనకు కుట్లతో సహా ఇక్కడ క్లాత్ అనేది ఉంది కాబట్టి అతుకు మీ ఇష్టము, మళ్ళీ కొద్దిగా ఎక్స్ట్రా కావాలంటే చంక దగ్గర వేసుకోవచ్చు. అయితే ఇక్కడ నేను లోతు కోసమని ఇప్పుడు మనకు ఈ ఫ్రంట్ సైడ్ లోతులు వస్తాయి. ఇట్లా హ్యాండ్స్ని అయితే రెండు సపరేట్ చేయండి. చేసిన తర్వాత ఇక్కడ సెంటర్ నుంచి ఒక టూ ఫింగర్స్ వదిలేసి అక్కడి నుంచి సన్నగా తీసుకొచ్చి మధ్యలోకి వచ్చేసరికి కొద్దిగా లోపలికి వచ్చి హాఫ్ ఇంచ్ లోపలికి వచ్చి మళ్ళీ మన కుట్టు దగ్గరికి షార్ప్గా రావాలన్నమాట. ఇది మధ్యలో ఒక ఇది ఇది మీకు వీడియో చూస్తే అర్థమవుతుంది చూడండి.
హ్యాండ్ కూడా ఈజీగా అయిపోయింది. ఇప్పుడు షేప్ బెల్ట్ కోసం ఈ షేప్ బెల్ట్ కూడా చాలా ఈజీగా అయిపోతుందండి. సేమ్ మళ్ళీ బ్లౌజే తీసుకోండి. బ్లౌజ్ రైట్ సైడ్ అది ఉక్సుల సైడ్ తీసుకోండి. ఇలా ఉక్సుల సైడ్ తీసుకొని షేప్ బెల్ట్ అనేది ఇలా కింది సైడ్కు పెట్టుకోండి. అయితే ఇక్కడ మనకు లైనింగ్ రెండు ఒకదానిపైన ఒకటి రెండు పీసులు ఉన్నాయి. ఇదిగోండి, ఇలా అవి రెండు పీసులు సమానంగా ఉండాలి. కింది సైడు హాఫ్ ఇంచు కుట్ల కోసం గీసుకోండి. గీసుకున్న తర్వాత ఇప్పుడు మీ షేప్ బెల్ట్ను దానిపైన పెట్టేయండి. ఇలా సమానంగా ఉండాలి. షేప్ బెల్ట్ ఆ లైన్ పైన పెట్టండి. పెట్టేసి ఇక్కడ మనకు ఈ షేప్ బెల్ట్ చూడండి, ఆ కుట్టు ఎక్కడుందో అక్కడ ఒకటి మార్క్ అయితే చేయండి. షేప్ బెల్ట్ కుట్టు ఏడుందో ఆడ దాని పైకి కుట్ల కోసం పైకి ఇక్కడ కూడా అంతే, ఇటు చివర కూడా షే కుట్టు ఏడుందో ఆడ పెట్టి పైకి మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ షేప్ బెల్ట్ మార్క్ చేసుకునేటప్పుడు మీరు అక్కడ చూడండి, ఇక్కడ కొద్దిగా వదిలేసి ఇట్లా అవతల సైడ్ లైన్ గీసుకోండి. గీసుకున్న తర్వాత ఈ షేప్ బెల్ట్ కుట్టు అనేది ఏడుందో ఇలా అక్కడ ఒక ఫింగర్ పైన పెట్టేసి ఈ షోల్డర్ ఈ షేప్ బెల్ట్ను పైకని ఆ కుట్టు దగ్గర ఇట్లా గుర్తులు పెట్టుకుంటూ రండి. మీకు వీడియోలో కనిపిస్తుంది కదా, ఫింగర్ పెట్టేసి ఆ ఫింగర్ దగ్గర ఇట్లా గుర్తు పెడితే మనకు కుట్టు అనేది మనకు వచ్చేస్తుంది అనమాట. తర్వాత ఇప్పుడు పైకి కుట్ల కోసం మార్కు చేసుకోవాలి, అంతే. షేప్ బెల్ట్ కూడా ఈజీగా అయిపోయిందండి. ఇంకా మీ బ్లౌజ్తో మీరే ఈజీగా బ్లౌజ్ కట్ చేసుకోవచ్చు కదా. ఇంకేముంది, మీరు ఏవైనా కట్ చేసేటప్పుడు బయటివే కట్ చేయాలి, లోపలివి కట్ చేయొద్దండి. మీకు ఈ వీడియో నచ్చింది కదా, నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా రెండు పీసుల కంటే మనకి ఇలా క్లాత్ ఉంటుంది, ఇంకా రెండు పీసులు ఎక్స్ట్రా కట్ చేసుకోండి. సేమ్ అంతే పెట్టి ఇది బ్యాక్ పార్ట్, ఫ్రంట్ అన్నీ అండి. ఇంకా మీరు ఏ సైజ్ అయినా పర్లేదు, మంచిగా మీ ఆది బ్లౌజ్ తీసుకొని లైనింగ్ కట్ చేసుకొని ఈజీగా స్టిచ్ చేసుకోవచ్చు. వీడియో నచ్చిందని అనుకుంటున్నా, ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.